ధర్మశాల వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదో టెస్టులో టీమిండియా పటిష్ట స్థితిలో ఉంది. తొలుత ఇంగ్లాండును 218 పరుగులకే కట్టడి చేసిన భారత్ ఆ తర్వాత బ్యాటింగ్లోనూ చెలరేగి భారీ స్కోరు దిశగా దూసుకెళ్తుంది. తొలి రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా వికెట్ నష్టానికి 135 పరుగులు చేసింది. జైస్వాల్ 57 పరుగుల మెరుపు అర్ధశతకం చేసి అవుట్ కాగా హిట్ మ్యాన్ రోహిత్ శర్మ 52 పరుగులు, అలాగే శుభమన్ గిల్ 26 పరుగులతో క్రీజులో ఉన్నాడు. ఇక భారత్ ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ స్కోరుకు కేవలం 83 పరుగులు మాత్రమే వెనకబడి ఉంది. అంతకుముందు టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ కుల్దీప్ అశ్విన్ దెబ్బకి 218 పరుగులకే కుప్పకూలింది. ఇది ఇలా ఉంటే తొలి ఇన్నింగ్స్ లో హిట్ మ్యాన్ ఆడిన ఓ షాట్ రోజు మొత్తానికే హైలైట్ గా నిలిచింది. మార్క్ వుడ్ సంధించిన ఓ రాకాసి బౌన్సర్ కు రోహిత్ శర్మ తగురీతిలో సమాధానం చెప్పాడు. 151.2 కిలోమీటర్ల వేగంతో నిప్పులు కక్కుతూ వచ్చిన ఆ బౌన్సర్ కు హిట్ మ్యాన్ తన ఫేవరెట్ షాట్ ఫుల్ షాట్ ఆడి భారీ సిక్సర్ గా మలిచాడు. రోహిత్ శర్మ ఆడిన ఈ సాహసోపేతమైన షాట్ ను చూసి బౌలర్, ఫీల్డర్లతో సహా మైదానంలో ఉన్న వాళ్ళంతా నోరెళ్లబెట్టారు. హిట్ మ్యాన్ అభిమానులైతే ఈ షాట్ కు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తన ఆరాధ్య ఆటగాడిపై పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. ఏది ఏమైనా ప్రస్తుత తరం క్రికెటర్లలో రోహిత్ కంటే గొప్పగా ఈ షాట్ ఎవరు ఆడలేరనే విషయాన్ని ఒప్పుకోవాలి.